వైకుంఠ ఏకాదశి సందర్భంగా పటాన్ చెరువులో ప్రముఖ వ్యాపారవేత్త సీసాల రాజు ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా సీసాల రాజు మాట్లాడుతూ గత ఇరవై ఒక సంవత్సరాలుగా తిరుపతికి పాదయాత్రగా చేరుకొని దర్శించుకుంటామని, వైకుంఠ ఏకాదశి సందర్భంగా చాలా మంది స్థానిక భక్తులకు తిరుపతిలో శ్రీవారి దర్శనం దొరకడం చాలా కష్టమవుతుందని భావించి పటాన్ చెరువు ప్రాంత భక్తులకు ఇక్కడే కళ్యాణం ఏర్పాటు చేసి భక్తులకు వైకుంఠ ద్వారా ఈ దర్శన భాగ్యం కలిగేలా సంకల్పం చేసుకున్నామని అన్నారు. శ్రీవారు ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని అన్నారు.
వచ్చి దర్శనం చేసుకోండి. ఇక్కడ అయ్యగారు కూర్చుంటారు, కళ్యాణ అక్షతలు మీకు అందింపజేస్తుంటారు, ప్రసాదాలు పండ్లు ఇస్తుంటారు. ఆ అయ్యగారు అక్షతలు.
అమ్మ ముందర రండి, ఇక్కడ అందరు కిందికి రండి, కిందికి రండి, కిందికి వస్తే పెడతారు. అమ్మ కిందికి రావాలి, ఇక్కడ వస్తే ఏం పెట్టాను, అక్కడ ఎక్కడైతే అక్కడ దర్శనం చేసుకుని ఎట్లా మీద పడతారా చెప్పండి.
జై శ్రీమన్నారాయణ, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఇది మాకు ఒక కళ్యాణ్ వైకుంఠ ఏకాదశి రోజు అంటే నాకు ఒక పండుగ రోజు అయిపోయింది.
ఇవ్వండి ఇవ్వండి దీన్ని
ఇది నాలుగో సంవత్సరం నేను కళ్యాణం చేయబట్టి గత ఇరవై ఒక్క సంవత్సరం నుంచి కూడా పాదయాత్ర చేసి నాకు ఒక సంకల్పం వచ్చింది. వైకుంఠ ఏకాదశి రోజు స్వామివారి దర్శనం తిరుపతిలో ఎవరు దొరకది, ఇక్కడ చేపిద్దామని ఒక సంకల్పం వచ్చింది.
దయచేసి అక్కడ అందరికీ అన్న ప్రసాదం పెడుతున్నారు.
అదే కంటిన్యూ చేసి ఇప్పుడు నాలుగో సంవత్సరం నేను కంటిన్యూ చేసిన. నా పేరు శ్రీశైల రాజు, Patancheru వాస్తవం.
గరుత్మంతుని విగ్రహం దగ్గర
లోక లోక సమస్త సుఖిన భవానికి తలపెట్టిన కార్యక్రమం.
లైన్లో రావాలి, దయచేసి అందరు లైన్లో రావాలి.
కళ్యాణంకి ఐదు వేల మంది వస్తారు.
అక్షంతలు తీసుకోవాలి, మీ ఇంటికి తీసుకెళ్ళాలి.
పాదయాత్రకు ముప్పై నుంచి నలభై మంది తీసుకెళ్తా.
మీ తలంబరాలు మీ ఇంట్లో కళ్యాణమైన, గృహప్రవేశమైన, ఏ శుభకార్యం జరిగినా కూడా అక్షంతలు ఆ శుభకార్యంలో కనుక.
గత ఇరవై ఒక్క సంవత్సరం పాదయాత్ర కంప్లీట్ అయింది నాకు. లోక లోక సమస్త సుఖినో భవంతు. లోక అందరు బాగుండాలి, నేను బాగుండాలి.